Welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే సింపుల్ అండ్ ఈజీ ఎగ్ రైస్. దానికి కావలసిన పదార్థాలు ఇప్పుడు మనం చూద్దాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, టమాటా, జింజర్ గార్లిక్ పేస్ట్. మీ రైస్ క్వాంటిటీకి తగినట్టు ఎగ్స్ని తీసుకోండి. 1/2 tablespoon of garam masala and chilli powder మీ రుచికి తగినట్టు. తరువాత పొడి పొడిలాడుతున్న అన్నాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనం ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు మనం టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత పసుపు, మీ రుచికి సరిపడిన కారంని వేసుకోవాలి. అండ్ అందులోనే గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత గుడ్ల మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం పొడి పొడిలాడుతున్న అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన యొక్క simple and easy egg rice recipe అనేది తయారు అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.